పంచలింగాలు అనేవి శివుని ఆరాధనలో ముఖ్యమైనవి. మొదటగా పృథ్వీలింగం, ఇది మట్టిలింగం. కంచిలో ఉన్న ఈ లింగాన్ని ఏకాంబరేశ్వర స్వామి అంటారు. ఇది పార్వతీదేవిచే ప్రతిష్ఠించబడింది. ఇక్కడ అమ్మవారి పేరు కామాక్షీదేవి. రెండవది ఆకాశలింగం, ఇది చిదంబర క్షేత్రంలో ఉంది. ఇది రహస్యమైన దర్శనం, ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. మూడవది జలలింగం, ఇది నీటి ఊటతో కూడినది. తిరుచురాపల్లిలోని జంబుకేశ్వర క్షేత్రంలో ఉంది. జంబూక వృక్షం క్రింద పరమేశ్వరుడు తపస్సు చేసినందుకే ఈ పేరు వచ్చింది. నాలుగవది అగ్నిలింగం, ఇది అరుణాచలంలో ఉంది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఆవిర్భవించి అగ్నిలింగమయ్యాడు. ఈయన పేరు అరుణాచలేశ్వరుడు. ఐదవది వాయులింగం, ఇది కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఉంది. ఈయన పేరు కాళహస్తీశ్వరుడు, అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. ఇవి పంచభూతలింగాలుగా ప్రసిద్ధి చెందాయి.